సిరిమల్లె శారీస్ ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
ఓకే, ఈ అమ్మాయి చేస్తే ఒక ఏడు ఎనిమిది లోపల వెళ్ళి ఉంటుంది,
<laughs>
నాకు తెలియదు. ఇప్పుడు చూస్తే అరే అంటారు. ఎంజిఆర్ గారు కూడా పిలిచారు, లాస్ట్ పిక్చర్ ఆఫ్రికా వాళ్ళ రాజా ఎన్ అన్నాను.
హ్మ్.
ఫోన్ వచ్చింది, అప్పుడంతా ఫోనే.
హ్మ్.
ఫోన్ వచ్చి ల్యాండ్లైన్లో ఇలా సత్యసుల్ని మాట్లాడుతున్నామ్మా, తలెవరు మీరు ఉన్నారు ఈ పిక్చర్లో, మీరు పూజకి రావాలి అని అప్పుడు చెప్తారు రెమ్యునరేషన్ అన్నీ.
హ్మ్.
సరే అమ్మ ఆ రోజు వస్తానని నన్ను పిలిచింది, నేను రాను అనేసాను.
హ్మ్.
తెలీదు ఎంజిఆర్ అంటే ఏంటి, ఎన్టీఆర్ గారు అంటే ఏంటి అన్న ఏం తెలియదు కదా. నేను షూటింగ్లో చూసుకుంటాను కదా, ఎన్నో మా అమ్మ చెప్పింది, లేకపోతే వేరేలాగా చెప్పి ఉండాలి.
హ్మ్.
వాళ్ళు పెద్ద ఇదండి, వాళ్ళు వెళ్ళకపోతే చాలా కష్టం చేయ అని చెప్పాలి. మా అమ్మ కూడా ఏం లేదు, అమ్మ వెళ్ళింది. మా నాన్న అమ్మ వెళ్తే కరెక్ట్గా అడిగారంట, జయ రాలేదా అని.
హ్మ్.
లేదండి కొంచెం ఫీవరిష్గా ఉందని అని ఆయన కడపెడతారు.
హ్మ్.
నెక్స్ట్ ఈవినింగ్ నేను బయట వెళ్తే తెలిసిపోతుంది, ఒక మనిషిని పెట్టేస్తారు, ఎవరెవరు ఏం చేస్తారో ఆ చేతిలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లతా గారు ఒక ఇదిలో చెప్పారు, ఇలా మేమంతా ఉలగం చుట్టూ వాలీబాల్లో వెళ్ళి చంద్రకళ, నేను, మంజుల ఏం చేసామంటే నైట్ నైన్ దాకా అందరూ నిద్రపడిన తర్వాత ఆర్డర్ చేస్తాం ఐస్ క్రీమ్ లైన్గా, ఒక్కొక్క ఫ్లేవర్ లైన్గా తినేస్తాం తెలియకుండా.
హ్మ్.
నెక్స్ట్ డే ఎంజిఆర్ గారు చూసారంట, ఏంటి ఈ రూముకు చాలా అప్పుడప్పుడు వన్ అవర్కి ఒకసారి ఐస్ క్రీమ్ వెళ్ళిందంట.
<coughs>
అంటే వీళ్ళు ఏంటి ఎట్లా తెలిసింది ఈయనకి చెప్పేస్తారంట.
హ్మ్.
అంత తినారా అన్నీ నాకు తెలుసు, అలా తెలుసు ఆయనకి ఎక్కడ ఏది జరిగినా అంత.
హ్మ్.
ఆయన ఆయనతో యాక్సి ఆయన చేయలేదు, కానీ నా డ్యాన్స్కి చీఫ్ గెస్ట్గా వచ్చారు. ఒక సాంగే చూసానమ్మా, డ్యాన్స్ అయిన తర్వాత నేను వెళ్ళిపోతానన్నారు.
హ్మ్.
అమ్మ వెళ్ళి అడిగింది, లేదు ఫుల్గా చెయ్యండి, ఫుల్ సాంగ్ చూశారు.
హ్మ్.
ఫుల్ వన్ అవర్ చూసి నాకు బ్లెస్సింగ్ ఇచ్చి వెళ్ళారనమాట. సో అది చాలు నాకు.
హ్మ్. మీకంతా అంటే మీకు మీ కెరియర్ ఎలా ఉందంటే అందరితో అంత మంచి రిలేషన్‌షిప్, అంత హ్యాపీ కెరియర్. ఎక్కడ ఒక్క చోట కూడా Jayamalini గారికి కష్టం రాలేదా? మనసు కష్టం వేసిందా? ఎప్పుడైనా ఎనీ కైండ్ ఆఫ్ కష్టం, డ్రెస్సు, మూవ్‌మెంటు ఆహ్, లేకపోతే ఎవరేదో అన్నారని, కామెంట్ చేశారని ఏదైనా కష్టం వచ్చిందా?
ఏ కష్టం అంటారు? డ్రెస్ గురించా, మూమెంటా? ఆ రోజుల్లో అలా లేదండి, ఆ రోజుల్లో అలా లేదు.
అసలు. హ్యాపీగా ఉండేవారు.
ఒక్క హ్యాపీగా ఉంటాం, ఇలా కప్పుకొని కూర్చుంటాం, అక్కడ వెళ్ళేటప్పుడు అలా తీసేస్తాం, ఆడుతాం, వచ్చేస్తాం అంతే.
హ్మ్. హ్మ్.
అట్లా ఉండేది అప్పుడు.
హ్మ్. అవును.
మాకు భయం, పెద్ద అయినా వచ్చేస్తారా ఆ టైంకి వచ్చేస్తారే అని. మాకు ఇక్కడెక్కడ పెద్దగా విగుగు పెట్టి వాళ్ళే మనం మనం ప్యా ప్యాన్ కేక్ అన్నీ చేయాలి కదా, పెద్ద అయినా వచ్చేస్తారా మనం ముందు వెళ్ళాలి అని కరెక్ట్ టైంకి వచ్చేస్తాను.
హ్మ్.
ఎవరు అడిగినా కూడా చెప్తారు కరెక్ట్ టైంకి ఆ అమ్మాయి వస్తుంది, తన పని చేస్తుంది, సైలెంట్గా వెళ్ళిపోతుంది, మాకేం ఇబ్బంది లేదు అంటారు.
హ్మ్.
ఆ పేరు తెచ్చుకున్నాను.
హ్మ్.
అమ్మ కూడా చెప్తుంది అత్తగారి పేరు కాపాడాలని, అది నేను కాపాడాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా పెద్ద వాళ్ళు ఉన్నారు కదా లెజెండ్ వాళ్ళ పేరు నేను అప్పుడు చేసేటప్పుడు ఏదో చెడ్డ పేరు అయినా కూడా వాళ్ళ నుంచి నే- నేర్చుకున్న టైమింగు, ఆ పర్ఫెక్ట్.
హ్మ్. హ్మ్.
చిన్న కూతురు ఎవరైనా వస్తే కూడా రండి రండి, ఆ మర్యాదలు అన్నీ చెప్పాలి ఇవన్నీ.
హ్మ్. సిల్క్ స్మిత గారికి ఏమైందండి? అంటే మీరు ఆ రోజుల్లో
యాక్చువల్గా నాకు పెళ్ళి చేసేటప్పుడు అమ్మాయి వచ్చి బొకే కింద కారులోకి వచ్చింది.
హ్మ్.
బొకే మేనేజర్ వచ్చి ఇచ్చారు. అమ్మాయి రాలా.
హ్మ్.
అప్పుడు చెప్పారు, పెద్ద పైన నుంచి చూసారంట, సిల్క్ ఉంది కారులో అని. చెల్లింది. నాకు మేము తమిళ పిక్చర్ చేసాం, ఆ, ఏదో ఒక పిక్చర్, మంచి పిక్చర్.
హ్మ్.
మన ప్రశాంత్ ఉన్నారు కదా హీరో తమిళ్లో, త్యాగరాజన్ అని.
హ్మ్.
మూడు జ్యోతిలక్ష్మి గారు, నేను, సిల్క్ స్మిత, ముగ్గురు ఆయన ప్రేమిస్తాం. ఆయనేమో సిల్క్ స్మిత అందం అని చూపిస్తారు.
హ్మ్.
మాకు అప్పుడు ఏమీ అది ఇది లేదు.
అంటే అలాంటి పోటీ లేదు.
ముగ్గురుతో మా అమ్మ ఏం చేస్తుంది, మా క్యారెక్టర్ ఏంటి, ఇదే చూసింది. గెలుపు ఆమె గెలిచిందంటే ఏంటి
సో what అవును.
అలా వస్తుంది. అదేంటి మాకు ఏమో అలాంటి ఇది లేదు. కానీ అమ్మాయి గురించి నేను చాలా బాధపడతాను.
హ్మ్.
ఒక అమ్మ నాన్న నాన్నని పక్కన ఉంటే అది వేరు, దూరంగా ఉన్నారు కదా.
అవునండి. అవును.
శారదా గారు కూడా చెప్తారు, జయ పర్వాలేదు, నువ్వు లవ్ అని పడి నీ జీవితాన్ని నాశనం చేసుకోలేదు, మేమంతా రెండుసారి అలా అయిపోయిందమ్మా అంటారు. ఈ ఫైవ్ ఇయర్స్గా బయటకు వస్తున్నాను. ఇప్పుడు కూడా నాకు లెజెండే దొరికారు శారదా గారు, రాజశ్రీ గారు, ఎంజిఆర్ లత గారు, వెన్ని రణవీర గారు, చచ్చు గారు, వీళ్ళతోనే నాకు వచ్చింది మళ్ళీ.
హ్మ్. అవును.
సో అప్పుడు శారదా గారు ఒక మ్యారేజ్కి వెళ్తే కూడా అందరూ శారదమ్మ పెద్ద ఊర్వశి శారదా కదా, అదే చెప్తాను. ఊర్వశి అనేది ఆ అమ్మాయికి యాక్టింగ్లో కాదు, ఈ మనసుకి ఇవ్వాలి. ఎట్లా అంటే పెళ్ళికి పోతే నమస్కారం అంటే వెనకాల చూడండి ఎవరు వస్తున్నారు, Jayamalini Jayamalini ఇలా చెప్తున్నారు. నాకు ఆశ్చర్యమైపోయింది. ఎవరైనా డైరెక్టర్ వచ్చి కూడా నమస్కారం అమ్మా అంటే పక్కన ఎవరు చూసారా, Jayamalini Jayamalini అంటున్నారు.
అబ్బా!
దానికే ఇవ్వాలి ఆవిడకి. తర్వాత శ్రీదేవి చనిపోయే ముందు మేము ఒక చోట్ల వన్ ఇయర్కి ఒకసారి కలుస్తామన్నమాట. ఈ కాఫీ టీ బజ్జీలు ఇవన్నీ పెట్టుకొని గెట్ టుగెదర్ లాగా. అప్పుడు మాట్లాడేటప్పుడు చెప్పారు శారదా గారు, మనం కూడా మా శ్రీదేవి గారిని పిలవాలమ్మా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి యాక్ట్ చేస్తుంది, మనం ఇలా పెడతామని పిలుస్తాం అన్నారు. అవునమ్మా అన్నాను నేను. ఒక సిక్స్ మంత్లో అమ్మాయి చనిపోయింది. అమ్మాయికి తెలిసిపోయింది చూడండి, అమ్మాయికి తెలిసిపోయింది కలవాలని.
షాక్ అయి ఉంటారు.
నాకు కూడా కృష్ణ గారిని చూడాలని ఒక ఆశ ఉండేది.
హ్మ్.
ఆ విజయనిర్మల గారు చనిపోయేటప్పుడు ఆయన ఏడిచారు చూడండి, అది నేను చూడలేకపోయాను.
హ్మ్.
నాకు చాలా బాధ వేసింది, నేను చూడనే చూడలేదు.
ఎవరు బెస్ట్ ఫ్రెండ్ కదండీ ఆయనకి. ఇప్పుడు అంట్ అంటి పెట్టుకునే ఉండేవారు ఆవిడ విజయ నిర్మల గారు.
కరెక్టే. కానీ ఆయన షూటింగ్లు ఎప్పుడూ ఎనర్జెటిక్గా ఉన్నారు ఉంటారు. కెమెరామెన్తో మాట్లాడతారు, ఏ పెద్ద చిన్న అవన్నీ లేదు, నిలుస్తూనే ఉంటారు. ఆవిడ పోయిన తర్వాత ఆయన ఏడవటం నాకు కష్టంగా ఉండింది. ఎప్పుడు బ్రిస్క్గా ఉండేవారు. ఏ మూమెంట్ చెయ్యను, ఇది చెయ్యను, అది చెయ్యను, ఏం చేయవారు.
హ్మ్.
అలాంటి వారు చేసేటప్పుడు నాకు బాధగా ఉంది. ఎట్లయినా మనం వెళ్ళి ఒకసారి వాళ్ళని ఆశీర్వాదం తీసుకోవాలి, కలవాలని అనుకున్నాను. దాని లోపల వెళ్ళిపోయారు.
ఈ లోపల అంతా వెళ్ళి పెద్దవాళ్ళందరూ వెళ్ళిపోవడం చాలా పెద్ద దిగులండి.
అదే అదే నాకు బాల్య స్నేహితులు అందరూ పోయినట్టు అయింది. మా ఇక్కడ మా అమ్మ నాన్న సిస్టర్ అందరూ పోయారు. ఇంకా కొన్ని ఉన్న సిస్టర్లు అందరూ దూర దూరంగా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్లో ఉన్నారు, చెన్నైలోనే దూర దూరంగా ఉన్నారు.
ఎక్కడున్నారండి వేరే?
అప్పుడప్పుడు కలవటం కష్టం కదా.
ఉమ్.
ఈ
వాళ్ళందరూ గుర్తిస్తారా Jayamalini గారు, మీరు కష్టపడి మీరు ఆ, ఒళ్ళు వంచి పనిచేసి వాళ్ళందరినీ కాపాడి చూసుకున్నారని?
అంటే ఒక సిస్టర్ ఎక్కువగా అనుకుంటుందండి, మిగతా మా అన్నయ్యలని ఇప్పుడు కూడా ఏదైనా ఇస్తారా అనుకుంటున్నారు. ఇప్పుడు అదైందండి, ఆ కాలంలోనే ఉంది
ఉమ్. ఉమ్.
చూడండి. ఆ కాలంలో చూస్తారంటే డబ్బు కోసమే కాంచనా గారికి పెళ్లి చేయొచ్చు కదా, ఎంత అంతకది ఎంత సంపాదించింది.
ఉమ్. అవును.
ఆ ఇంటి ఆ ఇంట్లో ఎవరో చే చేయగొట్టి కదా పెళ్లి కాలేదు.
కాంచన గారు చాలా బాధపడ్డామండి చూసి ఆవిడ స్టోరీ.
చచ్చు గారు ఫ్యామిలీ కోసం వచ్చేవాళ్ళు వాళ్ళు
ఉమ్. మీ పెళ్ళి మీరే చేసుకున్నారా, పెద్దవాళ్ళు చూసారా?
పెద్దవాళ్ళు. అంటే శివాజీ గారి ఇంటికి అప్పుడు వెళ్ళి చెప్పేవాళ్ళు, శ్రీదేవి అమ్మ కూడా, మేము కమలమ్మ గారి దగ్గర చెప్తాం ఈ అమ్మాయికి ఏమైనా.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఈ సినిమా ఇండస్ట్రీ అక్కడ వెళ్ళిపోయింది ఇక్కడి నుంచి. అప్పుడు నా నేను కూడా యాక్ట్ చేయటం కొంచెం డౌన్ అయింది.
ఉమ్.
అప్పుడు అమ్మ చెప్పారు, మనం ఇప్పుడు మళ్ళీ డ్యాన్స్ గిన్స్ చేస్తే ఆపేయాలి, ఆపేసి మంచి క్యారెక్టర్ అయినా మనం చేసుకోవచ్చు అని.
అవును.
దాని లోపల అప్పుడు దొరకడం కష్టం.
ఉమ్. ఉమ్.
మీరు చూడండి, సుమలత గారు ఏ కన్నడ స్టేట్ల నుంచి వచ్చింది.
అంబరీష్ గారు.
అప్పుడు అన్నీ మ్యారేజ్ అయిన వాళ్ళు, మనకన్నా పెద్ద నానా వయసులో ఉన్న వాళ్ళు వాళ్ళే ఉన్నారు.
ఉమ్.
అందరూ పెళ్ళి అయిపోయింది. సరే ఎవరు లేదు. జయసుధ గారు కూడా ఒక ప్రొడ్యూసర్ తమ్ముడిని పెళ్లి చేసుకుంది. ఎవరు అప్పుడు లేదు, పెళ్ళైన పెళ్ళైన వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు, అది ఇది కాదు.
మరి ఆవిడది కూడా కా- చాలా ట్రాజెడీ. సెట్ అవ్వదు.
అదే చెప్తున్నారు శారదా గారు అంతా పెంచుకో. అప్పుడు మేము చెప్పాము ఇలా అమ్మాయికి చెప్పండి అంటే, చెప్తే శ్రీదేవి అమ్మ కూడా చెప్పిందండి, మా లెవెల్కి ఒక ఫోర్ షిప్ ఉండాలి, అప్పుడంతా షిప్ చెప్తారు, అలా ఈక్వల్గా చూడండి అని.
ఉమ్.
మా అమ్మ చెప్పింది డబ్బు గిబ్బు ఏమీ లేదు, ఆ అమ్మాయికి రెండు ఇంట్లో నుంచి వస్తుంది డబ్బు, ఆ అమ్మాయిని చ చల్లగా చూ చూసుకోవాలి, నువ్వు అలా చేసావు ఇలా చేసావు అడగకూడదు, బాగా చూసుకోవాలి అది చాలు అన్నారు.
ఉమ్.
అలాగే మా అన్నయ్య ఫ్రెండ్ అన్నమాట చూశారు, మా అమ్మ సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేసి ఓకే అన్నంత మా అత్తగారు కొంచెం ఇష్టపడలేదు సినిమా వాళ్ళని, కానీ పక్కనే ఉన్నారు కాబట్టి నేను గుడికి వెళ్ళడం అన్నీ తెలిసింది, మంచి అమ్మాయిని తెలిసింది కాబట్టి ఓకే అన్నారు. తిరుపతిలో జరిగింది పెళ్ళి నైంటీ ఫోర్లో, నైంటీ ఫైవ్లో బాబు పుట్టాడు. సో కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. మా ఆయన పోలీస్ అంటారు, నేనే పోలీస్, ఇంట్లో ఏదైనా జరిగితే కూడా నేనే చెప్తాను. ఆయన అంత మీరు బయటకు వెళ్తే Jayamalini ఆర్టిస్ట్ అని ఎవరు నమ్మరు, చెప్తారు.
హ్మ్.
నేనేదో కింద ఒకటి ఒక కలర్ ఇది వేసుకుని వెళ్తాను గుడికి. మా అక్క చెప్తుంది, నువ్వు ఆర్టిస్ట్ ఏదో మ్యాచ్గా వేసుకుని వెళ్ళు అంటారు. నాకు అది ఇష్టం లేదు, ఇలా చేసేసి అలా వెళ్ళిపోతాను. గుడికి వెళ్ళాలి,
హ్మ్. గుడికి వెళ్తుంటారు రెగ్యులర్గా?
వెళ్తూ ఉంటాను గుడి.
ఏ ఏ దేవుడిని నమ్ముతారు బాగా?
వెంకటేశ్వర స్వామి మా డార్లింగ్ అంటాను అప్పుడు. ఇప్పుడు అది చెప్తే కూడా ప్రాబ్లం వస్తుంది అంటారు, దేవుడిని చెప్పకూడదని.
దాన్ని
ఆ రోజుల్లో అడిగేవారు, ఏమ్మా మీకు ఏమైనా లవర్స్ ఉన్నారని. అప్పుడు లేదు నాకు, కాబట్టి వెంకటేశ్వర స్వామి నా డార్లింగ్ అంటాను.
తప్పే ఉంది, భక్తులు చాలామంది ఈ మాట అంటారు.
తప్పేం లేదు. ఇప్పుడు ఏదో మాట్లాడితే తప్పు అంటున్నారు, తెలీదు నాకు, వాళ్ళ లోపల ఏదో ఫ్రెండ్షిప్ ఉందో అని మాట్లా
కానీ చాలా కాలం మీరు బయటికి రాలే, అసలు మాట్లాడలేదు కదా.
రాలేదు. నాకు ట్వంటీ ఇయర్స్ ఎవరు తెలుగు మా మాట్లాడేవారు ఎవ్వరు లేరు.
ఉమ్.
మా అమ్మమ్మ వచ్చింది అప్పుడు ఒకసారి.
ఉమ్.
అమ్మమ్మ వచ్చి చిన్నప్పుడు యాక్ట్ చేసేటప్పుడు నరసింహరాజు గారిని చూడాలి అనింది. ఏమ్మా శోభన్ బాబు గారు ఉన్నారు, ఎన్టీ రామారావు గారు ఉన్నారు, ఎందుకంటే ఆయన్నే చూడాలి అనింది. తీసుకెళ్ళాం. తీసుకెళ్తే అమ్మాయి అప్పుడే సడన్గా తెలుగు మాట్లాడింది. ఏం బాబు బాగా చేస్తున్నావు నువ్వా, ఆ పిక్చర్ చూస్తుంది నువ్వు నువ్వా, భలేగుండేవి నువ్వు, నాకు చాలా ఇష్టమైంది. ఇట్లా వాడిది ఏంట్రా ఇది, అమ్మమ్మ తెలుగు మాట్లాడుతుంది. తర్వాత అమ్మని అడిగాను, ఏమ్మా అదేదో తెలుగు ఒకలాగా ఉంది ఏంటంటే, నాయుడు వాళ్ళు కదా అలా మాట్లాడతారు, ఏరేం లేదు.
ఉమ్.
అప్పుడే అడిగాను అనమాట.
ఉమ్.
అంటే వాళ్ళ అమ్మ అమ్మమ్మ తెలుగు. నేను ట్వెల్వ్ ఇయర్స్లో కంచిలోనే పుట్టాను కాబట్టి కంచి నుంచి ఇక్కడ రాజకుమారి ఇంట్లో వచ్చేసాను.
ఉమ్.
తర్వాత ఇక్కడ తర్వాత ఒక ఇల్లు కొని ఇక్కడ తర్వాత ఇక్కడ వచ్చేసాము. కాబట్టి మన స్ట్రీట్లో ఉన్న వాళ్ళే చెప్తారు, ఆ ఇంట్లో ఉన్న ఏ ఆడపిల్లలు బయట మేము చూడము, బయటకే రారు, బాల్కనీ కూడా రారు, అక్కడే తినడం, ఆడుకోవటం, పడుకోవటం అంతే.
అదే.
షూటింగ్ అయితేనే మేము వెళ్తాం అంతే. బీచ్కి వెళ్తాం, పిక్చర్కి వెళ్తే ఈ పరదా వేసుకుంటాం.
ఉమ్. ఆ.
శ్రీదేవి ఎవరు అడిగారు, మీరు ఎలా వెళ్తారు చూడండి. నేను చెప్పాను, ఇలా బుర్కా వేసుకొని నేను మామూలు చెప్పులు చండాలంగా ఉంటూ ఉండాలి, చుడిదార్ కూడా అలాగే ఉండాలి, ఇది కూడా పాతదిగా ఉండాలి.
ఉమ్.
దానికని స్టార్ టాకీస్ దగ్గర ఉంటుంది, అది కొనేసి నేను వెళ్ళి చూసేసి, ఎట్లంటే కారులో వెళ్ళను, ఒక ఒక కిలోమీటరు అవతల దిగేస్తాను. మా అక్కని కూడా ఎక్కువ డ్రెస్ చేసుకోవద్దు అని అంటాను, ఎందుకంటే చూస్తారు అట్లా కదా.
అవును.
సరే అని వాళ్ళని వదిలేసి నేను మామూలుగా వెళ్ళి పోస్టర్ని చూస్తాను. అప్పుడు ఎవరికి తెలియదు. పోస్టర్ చూసేసి లోపలికి వెళ్ళి వాళ్ళకి పక్కన అలా కూర్చుంటాను. వచ్చేటప్పుడు అలాగే నడిచి వస్తాను, మెయిన్ రోడ్ వచ్చి నేను ఇదే చెప్పాను.
కారెక్కేసేస్తారు.
తర్వాత శ్రీదేవి గారు ఏం చేశారంటే, మంచి ఇలాంటి చెప్పులు మంచి ఇది వాళ్ళు నడిచేటప్పుడు ఈ కాలే అందంగా ఉంటుంది కదా, ఆవిడ అందగతి కదా శ్రీదేవి, చూసి ఇదేదో ఆర్టిస్ట్ కనుక్కున్నారు. కొంచెం ఇబ్బంది పడారు తెలుసుకుని.
మీకు అన్ని ట్రిక్కులు తెలిసాయి కాబట్టి.
అలా వెళ్ళకూడదు.
ఉమ్. ఇప్పుడు మీ వారు మీరు బయటకు వెళ్తారా షాపింగ్ అది?
మా ఆయన ఇక్కడ రారు, కానీ గుడికి వెళ్తాము, ఏదైనా అబ్బాయి పిలిస్తే మేము ఒంటరిగా వెళ్తాము.
ఉమ్.
కానీ ఏ భాష లేనండి, తెలుగులోనే ఫస్ట్ నాకు అభిమానం ఎక్కువ.